హలో అండి, ఈరోజు బ్లౌజ్ కటింగ్ అండి. బ్లౌజ్ కటింగ్ వచ్చేసరికి ఏ నెక్కుకి ఏ నెక్కు ఎంత వస్తే అది మీడియం నెక్కు, డీప్ నెక్ అని తెలుసుకోవడం. అయితే ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి నడుం కొలత తీసుకున్నాం. నడుం కొలత వచ్చేసరికి ముప్పై రెండు ఫ్రెండ్స్. ముప్పై రెండులో నాలుగో భాగం ఎంత? ఎనిమిది అంగుళాలు. ఎనిమిది అంగుళాలకి ఫస్ట్ ఒక మార్జిన్ చేసుకొని ఎనిమిది అంగుళాలకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అంగుళానికి ఒక మార్కింగు, రెండు అంగుళాలకి ఒక మార్కింగ్. అలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, మనం బ్లౌజు పొడుగు చూసుకోవాలి. బ్లౌజుని బట్టి అయినా పొడుగు చూసుకోవచ్చు, లేదా టేప్తో అయినా చూసుకోవచ్చు. మనకి ఏది కన్ ఫ్రీగా అనిపిస్తుందో దాన్ని బట్టి ఫ్రీ చూసుకోవటమే. నేను టేప్ పెట్టి చూసుకున్నాను. టేప్ పెట్టి చూసుకుంటే పద్నాలుగు పాయింట్ రెండు గీతలు వచ్చేసింది. అయితే అలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఒక మార్క్ లైను హాఫ్ ఇంచ్ పెట్టేసి ఒక మార్కింగ్, ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ చేస్తాం కదా అక్కడికి. నెక్స్ట్ వచ్చేసేసరికి నెక్ నెక్ ఎంత ఉందా అని బ్లౌజ్ పెట్టే పెట్టేశాను. మ్యాక్సిమం ఎంత ఉంటుంది? ఐదు అంగుళాలు ఉంటుంది, ఐదు ఆరు. పైనుంచి మనం నెక్ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి చూస్తే ఎనిమిదిన్నర ఉంది. ఎనిమిదిన్నర వచ్చేసరికి ఇది డీప్ నెక్ మీడియం నెక్ అని ఆలోచన వస్తుంది. ఎనిమిది తొమ్మిది అంగుళాల లోపు వచ్చేదాన్ని మీడియం నెక్ బ్లౌజ్ అంటారండి. ఇప్పుడు ఎనిమిదిన్నర ఉంది కాబట్టి ఇది మీడియం నెక్ బ్లౌజు. మనం మీ మీడియం నెక్కి వచ్చేసరికి చెస్ట్ మార్కింగ్ ఎంత కలుపుకోవాలి? ఆరు అంగుళాలు కలుపుకోవాలి. మనం నడుముకి ముప్పై రెండు అంగుళాలకి ఆరు అంగుళాలు కలుపుకొని ఆరు అంగుళాలు కలిపితే ముప్పై ఎనిమిది. అప్పుడు చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి నాలుగో భాగం చేసుకోవాలి. మన నడుము ఎలా నాలుగో భాగం చేస్తామో చెస్ట్ మార్కింగ్ కూడా అలానే చేయాలి. ఇప్పుడు నేను వచ్చేసరికి పైన రెండున్నర పెట్టాను, కింద మూడు అంగుళాలు పెట్టానండి. నెక్ డీప్కి వచ్చేసరికి షోల్ చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి నాలుగో భాగం వచ్చేసరికి నైన్ పాయింట్ ఫైవ్. మీడియం నెక్కులకు వచ్చేసరికి ఒకటిన్నర తేడా వస్తుందండి. నడుం సైజుకి చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి ఒకటిన్నర తేడా వస్తుంది. ఈ బ్లౌజ్ అనే కాదు, ఏ బ్లౌజ్కైనా మ్యాక్సిమం ఇలానే వచ్చేసిద్ది. నెక్స్ట్ వచ్చేసరికి మనం సంక డౌన్ వచ్చేసరికి మనం షోల్డర్ ఎంత పెట్టుకుంటామో సంక డౌన్ అంతే పెట్టుకోవాలి. ముప్పై రెండుకి వచ్చేసరికి ఎంత? ఐదున్నర అని చెప్పారు. రెండున్నర ఏమో నెక్ డీప్కి మూడు పెట్టేశాను. సంక డౌన్ కూడా ఐదున్నర పెట్టేశాను. అలా పెట్టుకున్న తర్వాత మనం సిక్స్ స్కేల్ పెట్టి మార్జిన్ చేసుకున్నాం. ఎంత వచ్చింది? ఎనిమిది అంగుళాలు వచ్చింది. సరే, బ్లౌజ్కి ఎంత ఉందా అని చెక్ చేద్దామా? ఇప్పుడు బ్లౌజ్ సంక వచ్చేసరికి ఎంత ఉంది? నేను అన్నీ టేప్ కొలతతోనే పెట్టాను. పొడుగు నడుము ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు మనం పెట్టింది కూడా చెక్ చేస్తున్నాం మళ్ళీ రెండోసారి. ఎంత వచ్చింది? ఎనిమిది అంగుళాలు. అప్పుడు ఏం చేయాలంటే రెండే రెండు గీతలంతా మనం సంక డౌన్ అనేది కిందకు మార్జిన్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మనం సంక ఆర్ము లూజ్ని సర్కిల్ కలిపేసుకోవాలి మనం గీత మార్జిన్కి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఏమైందంటే ఆది బ్లౌజుతో బ్లౌజు టేపు కొలత మెజర్మెంట్ పెట్టాం కాబట్టి ఇప్పుడు బ్లౌజు వచ్చేసి మనం పెట్టిన మార్కింగ్లకి పెట్టేద్దాం. కరెక్ట్గా వచ్చిందా లేదా మీకు కూడా అర్థమైపోయిద్ది.
ఇప్పుడు చూడండి, మనం నడుము టాకా దగ్గర ఎనిమిది అంగుళాలు పెట్టాం, అక్కడ సరిపోయింది, సంకకు సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ సరిపోయింది. కాకపోతే పావు ఇంచు ఖర్చు తగ్గుతుంది. ఎక్కడ షోల్డర్ దగ్గరికి సరిపోదు, కరెక్ట్గా ఉంది కాబట్టి. మళ్ళీ మనం పట్టీ వేస్తాం కదా, అప్పుడు ఖర్చు కావాలి. అందుకని పావు ఇంచు మార్జిన్ చేసి మన సంక డౌన్కి అది మెడ డౌన్కి కలిపేసుకోవటమే. అలా కలిపేసిన తర్వాత కట్ చేసుకోవటమే ఫ్రెండ్స్. మీకు ఎక్కడైనా డౌట్ వస్తే కామెంట్ చేయండి, డౌట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి స్టిచ్చింగ్ వీడియో కావాలా లేదా కామెంట్ చేయండి. కావాలి అంటే వీడియో తీసి పెడతాను, లేదు అంటే ఏం లేదు. మీరు ఎంత ఫాస్ట్గా రెస్పాండ్ అయితే నేను అంత ఫాస్ట్గా స్టిచ్చింగ్ వీడియో పెట్టడానికి ఆలోచిస్తాను, తీయడానికి. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ అండి. నేనైతే ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ కట్ చేశాకే హ్యాండ్ అనేది కట్ చేస్తాను. ఎందుకంటే శారీలో బ్లౌజ్ వచ్చేసరికి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నేను పట్టీ మడత పెట్టట్లేదండి, తిప్పే హ్యాండ్ అనేది తిప్పేసుకోవడానికి. అందుకని అరంగుళం అరంగుళం ఖర్చు పెట్టేసుకున్నాను. హ్యాండ్కి ఎక్కడుందో అక్కడ పెట్టే బ్లౌజ్కి హ్యాండ్ పెట్టేసి మార్జిన్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసి ఖర్చుతో మార్జిన్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఎక్కడైతే మార్జిన్ చేసుకున్నామో అక్కడి నుంచి ముప్పై రెండు సైజుకి వచ్చి మూడు పాయింట్ వన్ గీత పెట్టాలండి సంక హ్యాండ్ డౌన్కి. నెక్స్ట్ వచ్చేసరికి అంగుళన్నర పెట్టేసుకొని మనం అంగుళన్నర దగ్గర నుంచి హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఎనిమిది పాయింట్ రెండు గీతలకు వచ్చింది కదా, ఆ మిడిల్ గీత దగ్గరికి పెట్టేసుకోవాలండి క్రాస్గా. వీడియోలో కనిపించే ఉంటుంది. ఒక మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కొద్దిగా అటు ఇటుగా అయినా ఎక్కడైనా డౌట్ వచ్చినా అడగండి ఫ్రెండ్స్. నేను గీసింది కరెక్టా కాదని మళ్ళీ సిక్స్ స్కేల్ పెట్టి చెకింగ్ చేశాను. ఇప్పుడు మనం హ్యాండ్ అనేది కటింగ్ చేసుకోవటమేనండి. అలా కట్ చేసిన తర్వాత ఆ క్లాత్ అనేది కూడా కట్ చేసుకుంటే మనకి సంక చిప్పలకి ఉపయోగపడతాయి, సంక జాయింట్లకి ఉపయోగపడతాయి. ఇప్పుడు జాయింట్ ఉన్నది కట్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ కరువు అనేది తీసుకోవాలి. పైన అంగళం పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం అంగళం దగ్గర నుంచి ఫస్ట్ మనం ఎనిమిది పాయింట్ రెండు గీతలు గీసాం కదా, అక్కడ నుంచి మిడిల్ డాట్కి పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకొని క్రాస్గా హాఫ్ ఇంచుతో మార్జిన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ ఎక్కువ తీయకూడదండి లోతు. ఇప్పుడు నేను ఎంత కట్ చేశానో అంత. నేను కట్ చేసింది అది పావు ఇంచు అనుకుంటారో హాఫ్ ఇంచు అనుకుంటారో అది మీ ఇష్టం, ఎక్కువగా తీయకూడదు. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అండి. ఓపెన్ అనేది మన వైపు ఉండాలి బ్లౌజ్ లైనింగ్ అనేది. తర్వాత మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ని పెట్టేసుకొని కొంచెం క్రాస్గా, మరీ ఎక్కువ క్రాస్ అవసరం లేదు, కొంచెం క్రాస్గా పెట్టి చుట్టూ మార్జిన్ చేయాలి ఫ్రెండ్స్. అలా చుట్టూ మార్జిన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యా సంక దగ్గరకు వచ్చేసి డాట్స్ లాగా పెట్టేసుకోవచ్చు. చుట్టూ మార్జిన్ పెట్టుకోవాలి. తర్వాత నెక్ సైడ్ కూడా అలానే. ఇప్పుడు వచ్చేసరికి ఉక్సులు పట్టి కాజాలు పెట్టి వైపు కూడా మార్జిన్ చేసుకోవాలి.
అలా మార్జిన్ చేసుకున్న తర్వాత మనం షోల్డర్ దగ్గర ఖర్చు గీసాం కదా, ఆ షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని ఉక్సులు పట్టీని పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత అక్కడ మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసిన తర్వాత హాఫ్ ఇంచు పైకి పెట్టాలి, ఎందుకంటే మనం మడతేసినప్పుడు కరెక్ట్గా ఆ బ్లౌజ్ ప్రకారం వస్తుంది. అక్కడ నుంచి నాలుగో ఉక్స్కి మార్జిన్ పెట్టాలి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ మార్కింగ్ మిడిల్గా పట్టుకొని మార్కింగ్ చేసుకోవాలండి. నేను ఖర్చుతో సహా మార్కింగ్ చేస్తున్నాను చూడండి. అలా మార్జిన్ పెట్టేశాను. అలా పెట్టిన తర్వాత టేప్తో కొలతేస్తే పదమూడు వచ్చిందండి. హాఫ్ ఇంచు ఖర్చు పోతే పన్నెండున్నర వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ముప్పై రెండు సైజుకి వచ్చేసరికి మనం చెస్ట్ మార్కింగ్ ఎలా చెప్పానండి, మన సైడ్ నుంచి నాలుగు అంగుళాలకి మార్జిన్ పెట్టాలి. అక్కడ నాలుగు అంగుళాలు పెట్టిన దగ్గర నుంచి మన వైపు ఒక అంగుళం పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక అంగుళం ఇక్కడ మూడు అంగుళాలు వచ్చింది మనకి. ఇక్కడ ఎంత వచ్చింది బ్లౌజ్కి రెండున్నర, హాఫ్ ఇంచు ఖర్చుకు పోయింది కదా. అలా ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన వాటిని కలుపుదాము. అలా కలిపేసుకొని నడుం సైడ్కి వచ్చేసరికి హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ నడుం సైడ్ కింద సైడు ఎక్కువ ఉంచుకోవాలండి. చూడండి నేను వీడియోలో చూపించినట్టు పైన వచ్చేసరికి ఒక పావు ఇంచు అలా క్రాస్గా కలిపిన తర్వాత నడుం సైడ్ చూడండి, మనం పెట్టిన మార్కింగ్కి కరెక్ట్గా ఉండాలి. కిందకు వచ్చింది అనుకోండి ఖర్చు అనేది మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు సంక డాట్స్ కూడా కలిపేసానండి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్ కూడా కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇప్పుడు మనం నెక్కుకు వచ్చేసరికి మూడు పెట్టాం కదా, ఇప్పుడు మూడు ఉందా లేదా అని చెక్ చేశాను, ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, కట్ చేసేసుకోవాలి. మనం ఎలా అయితే మార్జిన్ చేసామో సేమ్ అదే ప్రకారం కట్ చేసుకోవాలండి. లైనింగ్ కాబట్టి మన మనకి ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. అదే శారీలో బ్లౌజ్ క్లాత్ అనుకోండి, మనం దా అది తిప్పుకోవడానికి కుదరదు. ఒకవేళ తిప్పినా కానీ క్లాత్ జారిపోతూ ఉంటుంది. అందుకని బ్లౌజ్ కాబట్టి ఎటు కావాలంటే అటు తిప్పుతూ కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి నేను పెట్టిన డాట్స్ దగ్గర గీతల దగ్గర డాట్స్ పెట్టండి. అలా డాట్స్ పెట్టిన తర్వాత మనం నాలుగు అంగుళాలకు డాట్ గీసాం కదా, ఆ డాట్ దగ్గర ఫోల్డింగ్ చేయండి. ఆ ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద పార్ట్ వచ్చేసరికి కొంచెం ఎగస్ట్రా వచ్చిద్దండి, మ్యాక్సిమం రాదు, కొంచెం ఎగస్ట్రా వస్తే కట్ చేయాలి. అలా కట్ చేసిన తర్వాత అటు ఇటు డాట్స్ మళ్ళీ ఒకసారి పోతే కట్ చేసుకో. నెక్స్ట్ వచ్చేసరికి షేప్ పట్టిండి. ఆ క్లాత్ అనేది నడుం పట్టీకి మెడపట్టీలకి సరిపోద్ది, అందుకని నేను ఇటు షేప్ పట్టీలకి మార్కింగ్ చేసుకుంటున్నాను. బ్యాక్ పా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని చూసుకోవాలండి. అప్పుడు మనకి షేప్ పట్టీ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్కి ఎంత షేప్ పట్టీ సైజు ఉందా చెక్ చేద్దాం. బ్లౌజ్కి వచ్చేసరికి షేప్ పట్టీ రెండున్నర ఉందండి, ఇటు వచ్చేసరికి రెండు అంగుళాలు ఉంది. అయితే మనం ఏం చేస్తామంటే ఖర్చుతో కలిపి అంగుళం మూడున్నరకి మార్కింగ్ చేద్దామండి.
అలా మూడున్నరకి మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్ డాట్కి, ఫస్ట్ డాట్కి, తర్వాత చివరికి వచ్చేసరికి మూడు అంగుళాలకి మార్జిన్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఆ మార్జిన్స్ని కలిపేసుకోవాలండి. మనం ఇలా అంగళం టక్స్ అంగళం ఖర్చుకు పెట్టినా కానీ కుట్టేటప్పుడు మనం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అది కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేయాలి. మన మనకి ఫ్రంట్ సైడ్ ఎటని తెలుసుకోవడానికి డాట్ పెట్టాను. ఇప్పుడు బ్లౌజు శారీలో బ్లౌజ్ పెట్టేసి కట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసరికి పువ్వులు వచ్చేసి డిజైన్ వచ్చినాయి కాబట్టి పొడుగ్గా వేసుకోవాలండి. అదే అడ్డంగా వేసుకున్నాం అనుకోండి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి సరిపోదు. దాని మ్యాక్సిమం పొడుగ్గానే వేసుకోవాలి. అదే డిజైన్ లేకపోతే మనం వెడల్పుగా అయినా వేసుకోవచ్చు డిజైన్ బట్టి. ఆ డిజైన్ ఎలా కనబడుతుందో చెక్ చేసుకొని వాటి మీద back part, front part. First వచ్చేసరికి నేను బ్యాక్ పార్ట్ పెడుతున్నానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి. అలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసిన తర్వాత షేప్ పట్టీలు హ్యాండ్ అనేది పెట్టాలి. కాకపోతే అతుకులు బాగా పడతాయండి హ్యాండ్కి వచ్చేసరికి, ఎందుకంటే క్లాత్ చాలా తక్కువగా ఉంది. వెడల్పుగా వేసి కూడా ట్రై చేశాను, సరిపోవట్లేదు, అందుకని నిలువుగా పెట్టాను. Thank you so much friend. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.